Hi bro,
devil ఎలా ఉండబోతుంది?
డెవిల్ మాత్రం సూపర్గా ఉంటుంది. ఎందుకంటే కళ్యాణ్ రామ్ గురించి చెప్పని అవసరం లేదు. కళ్యాణ్ రామ్ అంటే మంచి పటాస్ సినిమా కానీ, బింబిసారా కానీ, అవి పెద్ద పెద్ద బ్లాక్ బస్టర్ హిట్ కొట్టినాయి. కాబట్టి ఈ సినిమా కూడా పక్కా హిట్ కొడుతుంది. ఎందుకంటే మనోడు వచ్చే ప్రతి సినిమా కూడా ఒక మెసేజ్ ఓరియంటెడ్గా తీస్తాడు. ప్లస్ అందులో ఒక మంచి ఫైట్స్ ఉంటాయి, మంచి రొమాన్స్ ఉంటుంది మన దాంట్లో. ఎందుకంటే మళ్ళీ సంయుక్త మీనన్ అనేది ఇస్తుంది కాబట్టి వాళ్ళిద్దరిది ఇంతకుముందు వచ్చిన బింబిసారా మాత్రం హిట్ మాత్రం బ్లాక్ బస్టర్ హిట్ కొట్టింది బొమ్మ అని చెప్పుకోవచ్చు. ఇది కూడా రాసిస్తున్నా, జోగిపేట అనిల్ పక్క మాత్రం చితా కొట్టేస్తుంది, కలెక్షన్లో సునామీ ఉంటుంది పక్క.
దీంతో కళ్యాణ్ రామ్ బ్రిటిష్ వాళ్ళ ఏజెంట్ అన్నారు.
అవును, అదే ఉంది, నాకు అట్లనే అనిపిస్తుంది. కొంచెం క్రైమ్ మూవీస్ లెక్క బాగా, అంటే బాగా క్రైమ్ మూవీస్ అని అనిపిస్తుంది. బ్రిటిష్ వార్ మధ్యలో మిలిటరీది గొడవలు అట్లనే అనిపిస్తుంది. హాలీవుడ్ మూవీ లెక్క అనిపిస్తుంది మొత్తానికి. పక్కా చెప్తున్నా, ఈ సినిమా మాత్రం వేరే లెవెల్ ఉండబోతుంది.
సంయుక్త మీనను కళ్యాణ్ రామ్ ఇద్దరి ఇట్లో మళ్ళీ ఒక హిట్ పడ్డట్టేనా?
ఖచ్చితంగా పడ్డట్టు కాదు, పడ్డది అంతే. ఎందుకంటే మనోడి సినిమా ప్రతి దాంట్లో కూడా ఒక కాన్సెప్ట్ అయితే ఉంటుంది, మంచి ఓరియంటెడ్ మెసేజ్గా ఉంటుంది. మెసేజ్ మాత్రం పక్కా ఉంటుంది. ఆ సినిమా ఫెయిల్ అయినా కూడా ఖచ్చితంగా మాత్రం ఒక కాన్సెప్ట్ మంచి మెసేజ్ అయితే ఉంటుంది. కాబట్టి ఈ సినిమా ఫెయిల్ కాదు. కానీ అసలు ఫైట్లను చూస్తే మాత్రం ఒక సలార్ కానీ, ఇప్పట్లో సినిమాలు సలార్ సినిమా తిరిగి నాకు అనిపిస్తుంది ఆ సినిమా.
ఎన్ని కోట్లు కలెక్ట్ చేస్తుంది అనుకుంటారు?
కలెక్ట్లో ఖచ్చితంగా 100 కోట్లు అయితే దాటుతుంది. ఎందుకంటే మొన్న వచ్చిన బింబిసారా అయితే 60 కోట్లు అయితే ఒక 10 డేస్లోనే వచ్చేసినాయి. ఇప్పుడు వచ్చిన సినిమా కూడా పక్కా 100 కోట్లు అయితే మాత్రం క్లబ్లో చేరుతుంది పక్కా. కళ్యాణ్ రామన్నకు ఇది ఫస్ట్ 100 crores club అని చెప్పుకోవచ్చు.